పూర్కొండ మండల్ పూర్కొండపై ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర శనివారం రాత్రి నాడు ఒక దుర్ఘటన జరిగింది చాలా బాధాకరం ఒక మహిళ పైన బలత్కారం జరిగిందని ఆరోపణలు అదేవిధంగా జరిగిన ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఇక్కడ ఈ మా టెబుల్ చైర్ ఇక్కడ రోజు నా ఈ దుర్ఘటన జరగంగానే పోలీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపు ఎంతమంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఆ మహిళ వాళ్ళు మాకొక్కడే చెప్పే వాళ్ళు వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ గురించి మాట్లాడద్దు అని రిక్వెస్ట్ చేశారు ఎందుకంటే మన ఇంట్లో కూడా ఎవరికైనా జరిగినా కానీ మన తెలుసు ఆ బాధ ఎంత ఉంటుంది అని కాబట్టి వాళ్ళ గురించి పేర్లు నేను తీసుకోను జరిగింది మాత్రము మంచిది కాదు ఇంత మంచి పెద్ద ఆలయం దగ్గర అది కూడా ఆలయం నుంచి ఐదు వందల ఆరు వందల మీటర్ల దూరం కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తారు గుడిలో గుడి దగ్గర జరిగింది గుడికి వచ్చింది దర్శనానికి వచ్చింది వాస్తవం కానీ ఆ రాత్రి ఆ మహిళ వాళ్ళ చుట్టాలతో ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది అది చూసి ఊరుకొండపేట ఉన్న గ్రామస్తులు ఏడు మంది కొంతమంది ఎనిమిది మంది అంటూ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది వాళ్ళ మహిళల్ని పట్టుకొని వాళ్ళ చుట్టం ఉన్న మనిషిని చేతులు కట్టేసి బలాత్కారం బురత్కారం జరిగిందని జరిగింది ఆ రోజు జరిగిందని కాదు జరిగింది అది నిజము ఈ రాక్షసులు చేసిన పనికి ఈరోజు నిజంగా ఊరుకొండపేట గ్రామస్తులు కానీ నా జా చేస్తారు కానీ తల్ల దించుకున్నట్లయింది మాకు నిజంగా బాధాకరం ఖచ్చితంగా ఆ రాక్షసులని వదిలే ప్రసక్తి లేదు ఎవరైనా ఉండేది కొంతమంది వచ్చి చెప్పినారు దాంట్లో ఆరు మంది బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు ఇద్దరు బీజేపీ వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళకి లింక్ అయిన ఆ పార్టీలు ఉన్న సభ్యులు వాళ్ళు అయినా కానీ నేను ఈరోజు ఆ పార్టీ పెద్దలను కానీ ఎవరిని కానీ నేను చిల్లర రాజకీయాలు చేస్తాను ఎందుకంటే ఏ రాజకీయ నాయకులైనా కానీ ఆ పార్టీలో ఇలాంటి చేయని చెప్పి మాత్రం ఎవరు చెప్పారు కానీ ఆ వాళ్ళు ఎవరైతే చేసినారో వాళ్ళు ఏందనేది మీకు చెప్తున్నారు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఇంకా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు ఎంక్వైరీ కంప్లీట్ కాలేదు ఖచ్చితంగా ఇలాంటి ముందు కూడా ఈ ప్రాంతంలో ఎందుకంటే మొత్తము గుట్టలు జంగల్ ఉన్న ఏరియా ఎన్నికలంతా ఇట్లా కొంత ముందు కూడా ఇట్లా జరుగుతుందని కూడా కొన్ని మాకు డౌట్స్ కొన్ని ఉన్నాయి కాబట్టి అవి కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తారు ఎందుకంటే ఎవరైనా అక్కడ ప్రాంతాలకు ఆ ఏరియాకు పోతే వాళ్ళని పట్టుకొని ఈ ఏడుగురు మంది వీళ్ళతో ఉన్న ఎంతమంది ఉన్నారు కూడా వాళ్ళు కూడా బయటకు వస్తారు వీళ్ళు ఇలాంటి పనులు చేస్తుందని చెప్పి కూడా మాకు కొంచెం ఇన్వెస్టిగేషన్ కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా పోలీస్ వాళ్ళు అది బయట మీకు కూడా మీడియా కూడా చెప్తారని చెప్పి కూడా మీకు తెలియస్తారు ఈరోజు ఈ ఆలయం మన సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ జెడ్పీటీసీకి నిలబడ్డప్పుడు ఇక్కడికి ఆలయం నింటే దేవుని ఆశీర్వాదతో నామినేషన్ వేయడం జరిగింది దాని తర్వాత మూడు సార్లు ఆయన ఎమ్మెల్యేకి నిలబడ్డప్పుడు కూడా ఇక్కడనే ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది అదేవిధంగా నేను కూడా మన ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు కూడా నేను కూడా ఇక్కడికి వచ్చేసి దేవుని పాదాలపైన నా బీఫామ్ పెట్టి నేను బీఫామ్ వేయడం జరిగింది ఈరోజు ఇంత పవిత్రమైన స్థలం గురించి అందరూ మాట్లాడుతుంటే నాకు కూడా బాధ కను ఆ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా మేమందరం అండగా నిలబడతాం ఎందుకంటే అది జరిగింది మంచిది కాదు మేమందరము కానీ మా పార్టీ మా కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు చర్చల నుంచి కానీ ఈ రాష్ట్రం నుండి కానీ ప్రతి ఒక్కరు ఆ కుటుంబ సభ్యులకి అండగా నిలబడతాం చెప్పి కూడా మీకు తెలియజేస్తాం కానీ ఈ సమయంలో వాళ్ళకి మనం అండగా నిలబడాలి కానీ వాళ్ళ గురించి కానీ వాళ్ళ పేర్లు కానీ మనం చెప్తే బయట పెడితే అది మంచి సంకేతాలు కావు వాళ్ళ కుటుంబ సభ్యులకు అని చెప్పేసి నేను వాళ్ళ పేర్లు కానీ ఏమి మాట్లాడతలేను ఖచ్చితంగా మా ప్రభుత్వం కూడా అండగా నిలబడతామని చెప్పి కూడా మీకు హామీ ఇస్తున్నాను ఖచ్చితంగా రాక్షసులకు మాత్రం కట్టిన చర్యలు తీసుకుంటాము నేను కూడా ప్రతి ఒక్కరిని ఒకటే కోరుకుంటున్నాను మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పదే పదే మాట్లాడుతున్నారు గాంజాయి ఎక్కడ అమ్మినా కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఈ మత్తుల అన్ని చిన్న చిన్న పిల్లలు చెడిపోతున్నారు అని చెప్తుంటే కూడా ఈ గ్రామస్తులు కానీ ఎక్కడైనా కానీ మీకు తెలిసి కూడా మీరు పోలీస్ స్టేషన్ కానీ హండ్రెడ్కి డైల్ చేయడం ఒక్కరు కూడా చెప్తలేరు మీ బాధ్యత కాదా అని అడుగుతున్నాను ఈరోజు ఈ సంఘటన జరిగిందంటే కేవలం వీళ్ళు తీసుకున్న గాంజాయి కానీ మత్తు ప్రదార్థన వల్లనే ఇది జరుగుతున్నాయి ఇంత మన ఇంట్లో పిల్ల కానీ మన చెల్లెలు కానీ తల్లికి అయితే ఊరుకుంటారా ఇప్పుడు నేను అందరికీ తెలియజేస్తున్నాను నా నియోజకవర్గం ఒకటే కాదు రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఈ గంజాయి కానీ ఇట్లా ఇట్లాంటివి అమ్ముతే మాత్రం ఖచ్చితంగా మీరు పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అక్కడ పట్టుకుంటేనే కదా ఈ పిల్లలందరూ చెడిపోతున్నారు అందరు రోజు ఈ ఏడు మంది కానీ ఎనిమిది మంది పిల్లలు ఇరవై ఏళ్ళు లోబడిన పిల్లలు వాళ్ళ బ్రతుకు కూడా నాశనం అయిపోతుంది ఇలాంటి చేసిన దానికి వాళ్ళ మధ్య ప్రసక్తేనే లేదు కానీ ఇలాంటి గాంజాయి కానీ ఇటు ఇట్లాంటి మత్తుప్రదార్థాలు కానీ వాళ్ళు తీసుకుంటే గ్రామస్తులకి తెలిసి కూడా మీరు చెప్తలేదు అనేది నిజంగా బాధాకరం ఈరోజు ఒక మహిళ ఈరోజు ఇక్కడి గుడికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత వెళ్ళేటప్పుడు ఈ సంఘటన జరిగిందంటే అది కూడా ఈ ప్రాంతంలో ఎంత బాధాకరం అనేది మీకు తెలియజేస్తున్నాను నేను మీ అన్నీ ఒకటే కోరుకుంటున్నాను ఇలాంటి ఇలాంటి అన్ని మనం ఆపాల్సిందే ఈ గాంజాయి కానీ మటు మత పదార్థాలు కానీ మాపాల్సిందే ప్రతి ఒక్కరిది బాధ్యత ప్రతి ఒక్కరు కాపాడుకోవాలి ఇది ఒక్కసారి అనే కాదు ముందు కూడా జరిగిందని చెప్పి కూడా కొంతమంది గ్రామస్తులు నాకు చెప్తున్నారు ఈ రోజు ఎవరు వచ్చి కూడా కంప్లైంట్ కూడా ఇస్తలేరు మీరు కంప్లైంట్ ఇస్తేనే కదా మాకు కూడా తెలుసు ఈ రోజు సిసిటివి సర్వేలెన్స్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన బాడీ చైర్మన్ వచ్చిన తర్వాత సర్వేలెన్స్ టీవీ మేము పెంచినాం కాబట్టి ఈ రోజు తెలవడం జరిగింది ఇవన్నీ పక్కకు పెట్టి బాత్రూమ్లు లేవంటారు బాత్రూమ్లు కూడా ఉన్నాయి గత ప్రభుత్వంలో వాళ్ళు కట్టించిన బాత్రూమ్లు నేను కట్టియాలని అంటలేను వాళ్ళు కట్టించిన బాత్రూమ్లు ఉన్నాయి ఒకవేళ బాత్రూమ్ లాక్ ఉన్నాయి అంటే టెంపుల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు వాళ్ళకి చెప్తే బాత్రూమ్లు ఓపెన్ చేయరా